ఎస్పీతోనే బహుజనులకు రాజ్యాధికారం సాధ్యమవుతుందని బీఎస్పీ రాష్ట్ర కోఆర్డినేటర్ చిత్రసేన పేర్కొన్నారు. సోమవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మూడు శాతం మాత్రమే ఉన్న అగ్రవర్ణాలైన కమ్మ, రెడ్డి కులాలు పాలన సాగిస్తున్నాయని అన్నారు. ఎనభై శాతం ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రజలు వారి పాలనలో అణచివేతకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బహుజనులు రాజ్యాధికారంలోకి రావాలంటే బీఎస్పీతోనే సాధ్యమవుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలన్నీ బీజేపీ పార్టీకి అనుబంధ పార్టీలు అని తెలిపారు. రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థిగా Geddam David Nelson Babu, Rajahmundry urban M L A అభ్యర్థిగా ఇసుకపట్ల రాంబాబు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పట్నాల విజయ్ కుమార్, అనపర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా కొల్లాపూర్ శ్రీను, కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా చోళ్లరాజు, నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా గుమ్మపు చిత్రసేన, రాజనగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిని త్వరలో ప్రకటిస్తామని తెలిపారు. విలేకరుల సమావేశంలో బీఎస్పీ నాయకులు పట్నాల విజయ్ కుమార్, కొల్లం శ్రీను, చోళ్లరాజు, సిర్రా భరత్రావు, పటమట గణేశ్వరరావు, గడ్డం ప్రసాద్, కొండపల్లి సూరిబాబు, బయ్య మునీంద్ర, బుద్ధ జాన్, కొల్ల ధనరాజు, చిగురుపాటి రాఘవ, గుమ్మపు యేసు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణాలు, విజయవాడలో కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా పెట్టడం జరుగుతుంది. ఆ సభకి మా స్టేట్ నేషనల్ లీడర్ అనేది ఆకాశానంద్ గారు, మా ఎంపీ గారు రామ్జీ గౌతమ్ గారు, ఈ జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీలు కూడా పోటీ చేయడానికి, పార్లమెంట్ కూడా పోటీ చేస్తున్నాము. దానికి సంబంధించి ఆ క్యాండిడేట్ ఎవరు కూడా మా స్టేట్ కోఆర్డినేటర్ అయిన గోప చిత్రసేన గారు వివరాలు.
విలేకరుల సమావేశానికి ఇచ్చేసిన electronic media and print media మిత్రులకి, అలాగే ఈ పత్రికా సమావేశం ఏర్పాటు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన మా జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ గారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ గణేశ్వరరావు గారికి, టౌన్ కన్వీనర్ నెల్సన్ బాబు గారికి, అలాగే ఇక్కడ ఉన్న మరి సుమారు లక్ష పదమూడు వేల కోట్లు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన నిధుల్ని డైవర్ట్ చేసి తన ఎన్నికల పథకాల కోసం ఖర్చు పెట్టుకుని మరలా దళితులకి ఎంతో ఉద్ధారం చేసినట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అబద్ధపు ప్రచారాలు చేసి దళితుల్ని మోసం చేస్తుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువగా నష్టపోయిన సమాజం ఏదన్నా ఉందంటే దళిత సమాజమే. ఎందుకంటే అనేక దాడులు ఎప్పుడూ జరగనట్టుగా ఈ ప్రభుత్వ హయాంలో దాడులు జరిగినాయి. దాడులు జరిగినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎటువంటి స్పందన లేదు. దానికి అతిపెద్ద ఉదాహరణ ఏంటంటే మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో మరి ఎమ్మెల్సీ కార్ డ్రైవర్ని మరి మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని ఇంకా కూడా పెట్టుకుని పక్కన పెట్టుకుని ముఖ్యమంత్రి గారు తిరగడం, నేటి వరకు అతను వైసీపీ ప్రాథమిక సభ్యత్వం నుండి కానీ ఎమ్మెల్సీ సభ్యత్వం నుండి కానీ సస్పెండ్ చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోకపోగా వైసీపీ నాయకులందరూ కూడా ఆయన వెంట పెట్టుకుని తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా గతంలో ఎవరైతే దళితుల మీద శిరోముండనం చేశారో అలాగే ప్రభుత్వ పదవులు, పార్టీ పదవులు ఇవ్వడం అంటే అన్ని ఏ విధంగా చూసినా కూడా మరి దళితులకు వ్యతిరేకమైన శక్తులనే ప్రోత్సహించింది తప్ప దళితులకు అనుకూలంగా ఈ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే విదేశీ విద్యా పథకానికి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును తీసేసి ఆయన పేరు పెట్టుకోవడం అనేది ఆయన యొక్క మరి దళిత వ్యతిరేక వైఖరికి ఒక పరాకాష్ట. అదేవిధంగా రెండో వైపు చూసుకుంటే మరి ప్రతిపక్షం ఉన్న చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా ఆ గతంలో కూడా చూసాం. అది కూడా దళితులకు వ్యతిరేకంగానే జరిగింది, ఎటువంటి ప్రయోజనం లేదు. వీళ్ళిద్దరూ కూడా ఇటు చంద్రబాబు నాయుడు గారు అటు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా ఉన్నారు తప్ప మరి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి దళిత వ్యతిరేక విధానాలు కానీ మైనార్టీలకు సంబంధించిన మతపరమైన విధానాలు ఏదైతే రెచ్చగొడుతున్నారో వాటికి వ్యతిరేకంగా వీళ్ళిద్దరూ ఏ రోజు కూడా గొంతు ఎప్పలేదు. ఈ పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారికి వీళ్ళిద్దరూ కూడా భయపడి భయపడి బతికే పరిస్థితి ఉంది. ఈవెన్ మణిపూర్ లాంటి మరి క్రైస్తవ మైనార్టీల మీద దాడి జరిగినప్పుడు కూడా మరి మణిపూర్ విషయంలో ప్రతిపక్షాలన్నీ అవిశ్వాస తీర్మానం పెడితే మన ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా అవిశ్వాస తీర్మానంలో ఓటేసిన సంఘటన కల్లారా చూసాం. కాబట్టి ఈ ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఎందుకు అన్ని చోట్ల పోటీ చేస్తుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలం, మహాత్మా పూలే యొక్క భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి బహుజనులు తమ కాళ్ళ మీద తాము నిలబడి తమ సొంత పార్టీ ద్వారా రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారంలోకి రావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే పిలిపించాడో ఆ పిలుపుని, ఆ సిద్ధాంతాన్ని బహుజనుల్లోకి తీసుకెళ్లి వాళ్ళని రాజకీయంగా చైతన్యం చేసి ఒక రాజకీయ ప్రత్యామ్నాయ శక్తిగా బహుజన్ సమాజ్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎలగ ఎదగాలన్న ఉద్దేశంతోనే అన్ని స్థానాలు.
ఈవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాము. కానీ టెన్ పర్సెంట్ ఉన్నటువంటి పాపులేషన్ చేతులు ఈ యొక్క సంపద వాళ్ళ చేతుల్లో ఉంది. మనం చూస్తున్నాం, ఇవాళ బీజేపీ దళిత బహుజన వ్యతిరేక పార్టీగా నడుస్తుంది. ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా మరి దళిత పథకాలన్నీ కూడా ఇరవై ఏడు పథకాలు తీసేసి దళిత ఓట్లు దొరికినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఏడు పథకాలు మొత్తం పథకాలు తీసేసి దళిత వ్యతిరేకంగా నిలబడ్డాడు అనేది సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు, నూట నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో కూడా బహుజన సమాజ్ పార్టీ మరి పోటీ చేస్తుంది. మరి నేను ఈ ప్రజలకు పత్రికా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, ఈవెన్ ఈ ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఈ దళిత దళిత బహుజనులు అందరూ కూడా మరి ఈ బహుజన సమాజ్ పార్టీకి సపోర్ట్ చేసి ఈ ఈ బహుజన సమాజ్ పార్టీని నెగ్గించాలని సందర్భంగా పత్రికా ముఖంగా మరి నా సందేహాన్ని తెలియజేస్తాను. Thank you.
Vijay Kumar గారు, అలాగే కోఆర్డినేటర్ గారు చిత్రసేన గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఈ డబుల్ పర్పస్, ఫస్ట్ ఏమో మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని జరుపుకునేటువంటి ఆ యొక్క ఉత్సవానికి అందరికీ ఆహ్వానించడానికి, రెండోది క్యాండిడేట్స్ని అనౌన్స్ చేయడానికి ఈ సభ ఏర్పాటు చేశారు. మరి మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పరంజ్యోతి గారు మమ్మల్ని క్యాండిడేట్స్గా అనౌన్స్ చేశారు. వారికి నా ధన్యవాదాలు సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. సెకండ్ థింగ్ ఏంటంటే, మా యొక్క సిద్ధాంతం బహుజన సిద్ధాంతం అనేది మీకు ఆ పేరులోనే ఉంది, మీకు అర్థమైంది. నిజంగానే ఈ రోజున ఒక మిక్చర్ ఆఫ్, అంటే ఎక్కువ దళిత్ అనగానే ఈ యొక్క అస్పృశ్య కులాల నుంచి వచ్చినటువంటి వారుగానే భావించే సందర్భంలో ఒక న్యూ ట్రెండ్ సెట్ చేసింది భారతదేశంలో మరి బహుజన సమాజ్ పార్టీ. ఆ విధంగా మిగిలినటువంటి అణగారిన కులాల నుంచి కూడా ఈ రోజున అభ్యర్థుల్ని తీసుకుని వారిని బలోపేతం చేయడానికి, స్ట్రెంగ్తన్ చేయడానికి, ఎంపవర్ చేయడానికి వారు పూనుకునేటువంటి సందర్భం ఇది. ఈరోజు కోఆర్డినేటర్గా ఎక్స్ డీజీపీ గారిని పెట్టుకున్నారంటే ఆయన మరి బీసీ వర్గానికి, సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అలాగే నాలాంటి వాడిని, అంటే ఒక క్రిస్టియన్ మైనారిటీ నుంచి వచ్చినటువంటి వాడిని కూడా మరి పార్టీ గౌరవించి దాన్ని నాకు ఈ సీటుని ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఎకనామిక్ వైబిలిటీ మాకు ఉండకపోవచ్చు, ఆర్థికంగా బలంగా లేకపోవచ్చు, కానీ అయినా కన్సిడర్ చేసి దీన్ని ఎలాగైనా ముందుకు తీసుకెళ్ళాలి బహుజనవాదం ఉద్దేశంతో మరి పార్టీ ప్రముఖులు ఆ నిర్ణయాలు తీసుకున్నారు. అది మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను.
రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి, ఈ జిల్లా ఈ జిల్లాలో ఉన్న అభ్యర్థులను ప్రకటించడం కోసం. రెండవది, ఈ నెల పదిహేనవ తారీఖున బీఎస్పీ వ్యవస్థాపకులు, బామ్సెఫ్ వ్యవస్థాపకులు మాన్యులు కాన్సీరామ్ గారి జయంతి సభని భారీ ఎత్తున విజయవాడలో బహిరంగ సభను ఏర్పాటు చేశాం. ముందుగా మరి రాష్ట్రంలో రేపు జరగనున్నటువంటి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీ బరిలో దిగుతుంది.
దానికి సంబంధించి రాష్ట్ర కమిటీ తీసుకున్న నిర్ణయం మేరకు రాజమండ్రి పార్లమెంటరీ స్థానం నుండి గడ్డం డేవిడ్ నెల్సన్ బాబు గారు రాజమండ్రి పార్లమెంటరీ స్థానం నుండి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున బరిలోకి దిగుతున్నారు. రాజమండ్రి రూరల్ నుండి బీఎస్పీ జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ గారు పోటీకి దిగుతున్నారు. అలాగే రాజమండ్రి టౌన్ నుండి అడ్వకేట్ ఎస్పట్ల రాంబాబు గారు బరిలో దిగుతున్నారు. అలాగే అనపర్తి నియోజకవర్గం నుండి కొల్లం శ్రీనుబాబు గారు పోటీ చేస్తున్నారు. అట్లాగే కొవ్వూరు అసెంబ్లీ నుండి చోళ్ళ రాజు గారు పోటీ చేస్తున్నారు. ఇక నిడదవోలు అసెంబ్లీ నుండి గుమ్మాపు చిత్రసేను, అంటే నేను రాష్ట్ర కోఆర్డినేటర్, నేను పోటీ చేస్తానండి. అలాగే గోపాలపురం అసెంబ్లీ నుండి సిర్రా భరత్రావు గారు పోటీ చేస్తున్నారు. ఒక రాజానగరం అభ్యర్థిని ఒకటి ఫైనల్ చేయాలి. ఇది మా మా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈ యొక్క అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నాము. అలాగే బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యులు కాన్సీరామ్ గారి జయంతి సభని విజయవాడలో విద్యాధరపురంలో లేబర్ కాలనీ గ్రౌండ్లో ఈ నెల పదిహేనవ తారీఖున సాయంకాలం నాలుగు గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా భారీ జన సమీకరణ చేసి భారీ బహిరంగ సభ జరప జరపడానికి నిర్ణయం తీసుకున్నాం. దీనికి చీఫ్ గెస్ట్ గా బహుజన్ సమాజ్ పార్టీ నేషనల్ కోఆర్డినేటర్ గారు ఆకాశ్ ఆనంద్ గారు చీఫ్ గెస్ట్ గా విచ్చేస్తున్నారు. అలాగే విశిష్ట అతిథిగా బహుజన్ సమాజ్ పార్టీ రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు, B S P ex M L A state coordinator Lakke Rajarao గారు, అలాగే సెంట్రల్ కోఆర్డినేటర్ ఎం బాలయ్య గారు, అలాగే మరొక స్టేట్ కోఆర్డినేటర్ జె పూర్ణచంద్రరావు గారు, ఈయన రిటైర్డ్ డీజీపీ. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర కోఆర్డినేటర్లు, రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు, జిల్లా నాయకులు అందరూ కూడా ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ఇది ఎన్నికల ప్రచార సభ. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సక్సెస్ చేయాలి. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ సభను సక్సెస్ చేయాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.